Welcome to our channel. నా పేరు భారతి. మన ముందున్నారు ప్రవీణ్ శర్మ గారు. ఏ homam చేస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయో ప్రవీణ్ శర్మ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మాన్ భవ, సౌభాగ్యవతీ భవ.
lakshmi ganapathi homam ఎందుకు చేస్తారు గురువుగారు? ఒకవేళ చేస్తే దాని ఫలితం ఏంటి?
lakshmi ganapathi homam. ఏకదంతం మహాకాయం తప్తకాంచన సన్నిభం లంబోదరం విశాలాక్షం వందేహం గణనాయకం. పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదలాయతాక్షి విశ్వప్రియే విష్ణుమనోనుకూలే త్వత్పాద పద్మం మయి సన్నిధత్స్వాహ. lakshmi ganapathi homam ప్రధానంగా చేయవలసినటువంటి ఆవశ్యకత ఏమిటనేది ఈ యొక్క మీడియా ద్వారా మీకు తెలియజేయాలనుకుంటున్నాను. ఎవరి ఇంట్లలో ధనానికి కానీ తిండికి కానీ ఇలా ఇబ్బంది పడుతున్నారో, చేసే ప్రతి పనిలో కూడాను ఆటంకాలు వస్తున్నాయి. వారు ఒక ఉద్యోగానికి వెళ్తున్నారు, అందులో ఒక ఉన్నతి లేదు. వారు ఎంత పని చేసినా వారికి కీర్తి అనేది లభించట్లేదు, శ్రేయస్సు లేదు. ఇలాంటివన్నీ అధిగమించాలి అంటే lakshmi ganapathi homam చేయడం అనేది అత్యంత ఆవశ్యకత. మనకి పురాణాల్లో చెప్పబడింది ఏమిటంటే కలో చండీ గణపతి, కలియుగంలో చండీ హోమము, lakshmi ganapathi homam అంటే గణపతి హోమము చేయడం చాలా ప్రత్యక్ష ఫలప్రదమైనటువంటిది. ఇప్పుడు మామూలుగా మనం ఇళ్ళలో నైవేద్యం పెడతాం, మనకి నచ్చిన ఆ యొక్క పదార్థాలు మనం భగవంతుడికి నివేదన చేస్తాం. అదే ఆలయాల్లో కూడాను ఒక చక్కెర పొంగల్ అనుకోండి, ఒక వడ అనుకోండి, ఒక బూర అనుకోండి, ఒక పులిహోర అనుకోండి, భగవంతుడికి మనం నివేదన చేస్తున్నాం. భగవంతుడు తింటాడా అంటే అది మన అంతరాత్మ వరకు మాత్రమే. కానీ మనం భగవంతుడికి ప్రత్యక్షంగా నివేదన ఇవ్వాలి అంటే అది హవిర్భాగం ద్వారానే ఇవ్వాలి. అగ్నిహోత్రుడు ఎలా అంటే మనకు భగవంతుడికి మధ్యన తంత్రిపాలకుడుగా ఉంటాడు. తంత్రిపాలకుడు అంటే ఇప్పుడు చూడండి, ఎక్కడో హైదరాబాద్లో ఉన్న వాళ్ళు మన విశాఖపట్నానికి పోస్టల్ ద్వారా మనకు ఒక మెసేజ్ని ఇస్తారు. అది పూర్వం, ఇప్పుడు మొబైల్స్ వచ్చేసాయి అనుకోండి కాలక్రమేణా. కానీ ఇంతకుముందు ఒక మెసేజ్ మనకి రావాలంటే ఒక లెటర్ ద్వారా మనకి వచ్చేది. అలా ఈరోజు నేను ఈ కామ్యంతో చేస్తున్నాను, నేను చేసే ప్రతి పనిలో కూడాను ఆటంకం వస్తుంది, నాకు ఇంట్లో డబ్బు నిలవట్లేదు అని నేను lakshmi ganapathi homam చేయదలిచాను గురువుగారు అని చెప్పి ఎవరైతే వస్తారో వారికి lakshmi ganapathi homam సశాస్త్రీయంగా గణపతికి చతురావృతి తర్పణాలు అనేవి అత్యంత ప్రీతికరము. అంటే 440 సంఖ్యతో స్వామివారికి ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతయే వరవరద సర్వజనం మే వసమానయ స్వాహ అనే ఆ మంత్రంతో తర్పణాలు చేసి, తర్వాత స్వామివారికి అత్యంత ప్రీతికరమైనటువంటి ఉండ్రాళ్ళతోటి 108 సార్లు స్వామివారికి ఆ హవిర్భాగంలోనే ఆ ద్రవ్యాన్ని మనం వేయడం ద్వారా ఆ ద్రవ్యం హుతమవుతుంది. అగ్నిహోత్రుడికి ఆ ద్రవ్యంతో పాటు నెయ్యి వేస్తాం. అంటే భగవంతులకి ఏంటంటే మనం ఇది ఎలాగైతే అన్నప్రసాదం మనం ఎలా తీసుకుంటున్నామో, భగవంతుడనే వారికి ఆ నెయ్యి అనేదే వారికి ఆహారము. అక్కడ ఋత్వికుడు స్వాహ అనేటప్పుడు ఆ నెయ్యిని తీసి రెండు కర్రలు ఉంటాయి. ఆ రెండు కర్రల్ని శృక్షువాలు అంటారు. అది హవిర్భాగంలోనే ఆ యొక్క ద్రవ్యంతో పాటు కూడాను ఈ నెయ్యి వేయడం ద్వారా తంత్రిపాలకుడుగా ఉండేటువంటి అగ్నిహోత్రుడు స్వాహ అని మనం ఎప్పుడైతే వేస్తామో, ఓ గణనాయక, ఇదిగో ఫలానా గోత్రవర్గులైనటువంటి ఆ దంపతులు వారు చేసే ప్రతి పనిలో కూడాను విజయం చేకూరాలని ఈ యొక్క homam చేయదలిచారు స్వామి అని మన తాలూకా రిక్విజిషన్ అని తీసుకెళ్లి స్వామివారి ముందు ఉంచుతారు. అలా గణపతికి అదేవిధంగా అమ్మవారి యొక్క మూలమంత్రం ఉంటుంది. శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయై ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః అనేది అక్కడ అమ్మవారి యొక్క మూలమంత్రం. అక్కడ మనం homam చేస్తాం కనుక స్వాహ అని చెప్పి అమ్మవారికి ప్రీతికరమైనది పద్మం. ఇందాక చెప్పుకున్నాం, పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదలాయతాక్షి అని. పద్మమునందే అమ్మవారు నివసిస్తారు. పద్మము అంటే కన్నులు కలిగినటువంటి అమ్మవారు ఆ యొక్క విష్ణువు యొక్క హృదయమునందు నివసించే అమ్మ, ఇదిగో నీ యొక్క అనుగ్రహాన్ని పొందగోరి ఇంట్లో అలక్ష్మి అంటే లక్ష్మీ కటాక్షం లేకుండా ఉన్నామమ్మ, ఎంత వచ్చినా వెళ్ళిపోతుంది, స్థిరంగా మా ఇంట్లో ఎప్పుడూ ఉండేలా అనుగ్రహించమ్మా. నీకు ఇష్టమైనటువంటి తామర పువ్వులతో ఈ యొక్క హోమంలోని హవిర్భాగంగా హవిష్యులు వేస్తున్నామమ్మా. ఒకవేళ మనకి తామర పువ్వులు 360 రోజులు దొరకవు, అప్పుడు ఏం చేయాలి ప్రత్యామ్నాయం అంటే తామర గింజలు ఉంటాయి. ఆ తామర గింజలతోటి అమ్మవారికి మనం ఆ homam చేయడం ద్వారా అమ్మవారి యొక్క కటాక్షం లభిస్తుంది. ఎప్పుడు కూడా మనం ఈ హోమాలు చేసేటప్పుడు మన యొక్క మనస్సు అనేది ఆ యొక్క homam అవనివ్వండి, ఆ పూజ అనేది దాని మీదే లగ్నమై ఉండాలి. ఎందుకంటే మనిషి యొక్క మనస్సు ఎలా ఉంటుందంటే మనోజవం మారుత తుల్య వేగం, మన యొక్క మనసు గాలి కన్నా వేగంగా పరిగెడుతుంది. ఈరోజు మనం ఇక్కడే కూర్చున్నాం, మీ ఇంట్లో ఏమవుతుందని మీ మనస్సు ఈ క్షణానికి నిన్న ఏం జరిగిందనేది ఒక ఆలోచన మీకు వస్తుంది. మీరు ఇక్కడున్నా ప్రత్యక్షంగా పరోక్షంగా మీ యొక్క మనస్సు మీ ఇంటి వైపే చూస్తుంది.
అలా నిన్న నేను చండీ homam చేశాను. నేను నిన్న ఈ టైం నేను చండీ homam చేశాను కదా అనే ఒక భావన నాకు అక్కడికి వెళ్ళిపోతుంది.
చండీ homam చేస్తే దాని ఫలితాలు ఎలా ఉంటాయి?
అది చెప్తానమ్మా. అంటే ఇప్పుడు మనం లక్ష్మీ గణపతి homam గురించి చెప్పుకుంటున్నాం కదా, ఇది అయిన తర్వాత దాని గురించి చెప్తాను. అయితే అలా మన యొక్క మనస్సు వేగంగా పరిగెడుతుంది. అలా పరిగెట్టకుండా ఉండడానికి మన ప్రప్రథమంగా ఈ యొక్క హోమానికి ముందు చాలా పూజలు చేస్తాం. గణపతి పూజ మొదలుకొని పుణ్యాహవాచనం అనే ఒక క్రతువు, అంటే మనం ఎంత స్నానం చేసినా మన శరీరం బాహ్యంగానే అంతర్గతంగా కూడా శుద్ధి అవ్వాలి. శుద్ధి అవ్వాలంటే చతుర్వేదాలకు సంబంధించినటువంటి వేదమంత్రాలతోటి ఆ యొక్క పుణ్యాహవాచనం అనే యొక్క తంతు అక్కడ చేస్తాం. అది మనం తీర్థంగా స్వీకరించి ఇల్లంతా సంప్రోక్షణ చేయడం ద్వారా ఇల్లు శుద్ధి అవుతుంది, మన మనస్సు శుద్ధి అవుతుంది. తర్వాత చేయవలసింది మన యొక్క మనస్సు లగ్నం చేసుకోవాలి. చేసుకొని ఎప్పుడైతే మనం ద్రవ్యలోపము అంటే ఇందాకలు చెప్పాను, గణపతికి ఉండ్రాళ్ళు, అమ్మవారికి తామర పువ్వులు లేదా తామర గింజలు, నెయ్యి సమృద్ధిగా మంచి నెయ్యితో మనం చేయాలి. అదేవిధంగా కర్రపుల్లలు ఉంటాయి, కర్రపుల్లలోని చెద పట్టకూడదు, పురుగులు ఉండకూడదు. ఇలా మనం ఎప్పుడైతే నిస్వార్థముగా ద్రవ్యం లోపం లేకుండా మనం ఎప్పుడైతే చేస్తామో ఆ లక్ష్మీ గణపతి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. శుభం భూయాత్.